మీరు చూస్తున్నారు S8 news.
Welcome to S8 news. రంగారెడ్డి జిల్లా నందిగామ మండల పరిధిలోని రంగాపూర్ గ్రామంలో ఉన్న hippo campus school annual day కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏసియన్ గేమ్ చేంజర్ శ్రీను నాయక్ హాజరయ్యారు. విద్యార్థుల ఆటపాటలతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నేతలు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. నిప్పులు చిందినా, ఏ పిడుగులు ఆపినా, వెనకడుగే వేయక ముందుకు సాగరా. నలుదిక్కులు నవ్వుతూ ఉన్నా, నలుపెక్కని సూర్యుడు నువ్వై, ఆ చుక్కల నేగిల దించే నీ శక్తిని యుక్తిగా చూపే నటరాజై. అమ్మ మాట కోసం నువ్వు ఆయుధంగా మారి కొండలే ఢీ కొట్టరా, అది ఎంత కష్టమైనా. ఆశయాల పీఠం నువ్వు అందుకున్న నాడు నిండుగా మురిసేనురా నీ అమ్మ ఎక్కడున్నా. చేయూతే ఇస్తుంటే ఓ స్నేహబంధం చరితల్లే మారాలి నువ్వెళ్ళు మార్గం. నీ ప్రతిభే చూపించే ఆ రోజు కోసం ప్రతి అడుగు కావాలి నీ వెనుక సైన్యం. వేరా అడుగేరా ఆ శిఖరం చేరా. మెరుపై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా.
ఫిఫ్త్, ఫిఫ్త్, సిక్స్త్ అన్నయ్య.
కింద పడుతూ ఉన్నా పై పైకి పరుగు తీసి, అలలతో పోటీ పడి చేరాలి కలల కడలి. పందెమేది అయినా నీ పట్టుదలను చూసి ఒంటరై వణకాలిరా ఆ ఓటమైన హడలి. అందరికీ చేతుల్లో ఉంటుంది గీత, నీకేమో కాళ్ళల్లో ఆ బ్రహ్మరాత. నీ కాళ్ళు అడుగులతో కాలాన్ని ఆపి లోకాలే పొగిడేలా చూపించు ఘనత. తేరా చిందేరా విజయం నీదేరా. నిప్పై సాగరా, ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా.
देवा देवा गणपति देवा मंगलम गणेश. तू ही आदि तू ही है अंत, देवा महिमा तेरी अनंत। तू ही आदि तू ही है अंत, देवा महिमा तेरी अनंत। गजाननं भूतगणादिसेवितं उमासुतं शोकविनाशकारकं मंगलं गणेशा। देवा देवा गणपति देवा मंगलं गणेश। देवा देवा गणपति देवा मंगलं गणेश। विघ्न विनाशक जन सुखदायक, विघ्न विनाशक जन सुखदायक मंगलम गणेश। तू ही शक्ति तू ही विधान, देवा तू ही वेद पुराण। शोक विनाशकारकं मंगलं गणेश। देवा देवा गणपति देवा मंगलं गणेश। देवा देवा गणपति देवा मंगलं गणेश।
This has become our signature welcome dance, invoking our Lord Ganesha to preside over our event to seek his blessings for the same. Alexa, do you know our tiny tots, the KG section, is also here to welcome our chief guest?
And our parents. Please welcome them with a huge round of applause.
పైసలు దింపేయండు.
మేము second annual day, hippo campus వారి సెకండ్ యాన్యువల్ డేని జరుపుకుంటున్నాము. దానికి అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే, ప్రియతమైన ఎమ్మెల్యే గారు వీర్లపల్లి శంకర్ గారు, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా శంకర్ నాయక్ గారు, ఇంటర్నేషనల్ అథ్లెటిక్ ఏషియన్ గేమ్స్లో మరి ఇంకా ఇతర ఇంటర్నేషనల్ గేమ్స్లో పార్టిసిపేషన్ చేసి మన దేశానికి ఎన్నో మెడల్స్ తీసుకొచ్చి ఉన్నారు. వారు కూడా ఈనాడు అతిథిగా విచ్చేసి ఉన్నారు. మేమందరము ఎంతో సంతోషంగా వీళ్ళందరినీ ఆహ్వానించి ఈ హిప్పో క్యాంపస్ జరపబోయే సెకండ్ యానివర్సరీని, సెకండ్ యాన్యువల్ డేని అతి ఘనంగా జరుపుకోవాలని, మా స్కూల్ ద్వారా ఇంకెంతో మందిని గేమ్స్లో పార్టిసిపేషన్ చేయడానికి, అదేవిధంగా ఇంటర్నేషనల్ గేమ్స్లో పార్టిసిపేట్ చేయడానికి మేము మా వంతు కృషి మేము చేస్తూ మా పిల్లలని చాలా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము. అందరికీ, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పేరెంట్స్కి, పిల్లలకి, గెస్ట్లకి అందరికీ మా హిప్పో క్యాంపస్ స్కూల్ ద్వారా స్వాగతం, సుస్వాగతం. Thank you very much.
రావాలి.
నమస్కారం అందరికీ. నా పేరు పి పత్లావత్ శంకర్ నాయక్. నేను ఏషియన్ గేమ్స్లో సిల్వర్ మెడలిస్ట్, మన షాద్నగర్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి, ఎర్రబిట్స్ తండ, మన కిషన్ నగర్ గ్రామంలో. ఈరోజు నేను ఈ ప్రోగ్రామ్కి, హిప్పో క్యాంపస్ ప్రోగ్రామ్కి రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన ప్రియతమ ఎమ్మెల్యే గారు కూడా ఈ ప్రోగ్రామ్కి హాజరవుతున్నారని తెలిసి, నాతో పాటు ఈ ప్రోగ్రాంలో పిల్లలకి మోటివేషన్ చేయాలని ఈరోజు రావడం జరిగింది. అలాగే చాలా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడుకున్న ఈ స్కూల్ని చూస్తే చాలా ఆనందం అనిపించింది. ఈరోజు ఉన్న ఇక్కడ పిల్లలందరూ ఒక మంచి స్థాయిలో గుర్తింపు పొందుతున్నారు. స్పోర్ట్స్లో కానీ, ఎడ్యుకేషన్ కానీ, అదర్ కరికులంలో కూడా మంచి పేరున్న స్కూల్గా గుర్తింపు పొందింది. ఆ విధంగా ఇక్కడ రావడం జరిగింది నాకు. అదేవిధంగా పిల్లలందరికీ, పేరెంట్స్కి, మేనేజ్మెంట్ తరఫున నాకు ఈరోజు మోటివేట్ చేయడానికి ఒక సందర్భం దొరికింది కాబట్టి ఈరోజు నా వ్యూస్ నేను షేర్ చేసుకున్నాను. నా స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ గురించి నేను వాళ్ళకి మోటివేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజులో మన కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న డెవలప్మెంట్, ఏదైనా స్పోర్ట్స్ కానీ ఏదైనా చేయాలంటే ఏ ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలనేది నా ప్రకారం నేను చెప్పడం జరిగింది. ఆ విధంగా ఈరోజు చాలా బాగా సంతోషంగా ఉంది ఇక్కడ రావడం. Thank you very much.